ఫ్రెండ్స్, ఇప్పుడైంది వార్త, యుద్ధ భయంతో యుద్ధం భయంతో అయితే కనుక పద్నాలుగు వందల యాభై మంది సైనికులు, ఇంచుమించుగా పన్నెండు వందల మంది పైగా సైనికులు, మిగిలిన వారికి స్టాఫ్ కూడా రాజీనామా చేసేశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పాక్ సైన్యంలో ప్రకంపనలు, పద్నాలుగు వందల యాభై మంది సైనికులు రాజీనామా. నిజంగా భారత్ దెబ్బ ఏంటో తెలుస్తోంది. వివరాలు చూస్తే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న సంగతి తెలిసిందే. ఏ క్షణాన ఏం జరుగుతుందో అనే టెన్షన్ రెండు దేశాల్లో ఉంది. ముఖ్యంగా పాకిస్తాన్ అయితే గజ గజ వణికిపోతోంది. పహల్గామ్ సంఘటన నేపథ్యంలో ఇండియా ఎలాగైనా ప్రతీకార చర్య తీసుకుంటుందని బార్డర్ వద్ద పాకిస్తాన్ అలర్ట్ అయింది. దీంతో ఇండియా పాకిస్తాన్ బార్డర్ వద్ద తీవ్ర ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఇలాంటి నేపథ్యంలో పాకిస్తాన్ ఆర్మీకి ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. పాకిస్తాన్ ఆర్మీలో కీలకంగా పనిచేస్తున్నటువంటి పద్నాలుగు వందల యాభై మంది రాజీనామా చేశారు. దీనికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు నేషనల్ మీడియాలో వైరల్గా మారింది. ఇండియాతో యుద్ధం అంటేనే పాకిస్తాన్ ఆర్మీ వణికిపోతోందని చెప్తున్నారు. ఈ తరుణంలో పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన పన్నెండు వందల మంది సైనికులు తమ ప్రాణాలు కాపాడుకునేందుకు గాను రాజీనామా చేశారంటున్నారు. ఇక అలాగే మరో రెండు వందల యాభై మంది ఆర్మీ ఉన్నతాధికారులు కూడా తమ పదవులకు రాజీనామా చేసి విదేశాలకు వెళ్ళిపోయినట్లు చెప్తున్నారు. బతికి ఉంటే పల్లి బఠానీ తిని ఉండవచ్చు అనే ఉద్దేశంతో పాకిస్తాన్ ఆర్మీని వదిలేస్తున్నారట సైనికులు. ఇండియాతో యుద్ధంలో పాల్గొంటే ఖచ్చితంగా చనిపోవడం గ్యారంటీ అని డిసైడ్ అయ్యారట. అందుకే ఒక్కొక్కరిగా పాకిస్తాన్ ఆర్మీని వదిలి వెళ్ళిపోతున్నారు సైనికులు. దీంతో పాకిస్తాన్ దేశం ఉక్కిరిబిక్కిరవుతోంది. సో ఇది పరిస్థితి. ఇండియా సైన్యం అయితే కనుక దేనికైనా సిద్ధం, ఏ ప్రాంతమైనా ఏ ప్లేస్ అయినా సరే మేము రెడీగా ఉన్నామని చెప్తూ ఉంటే, మరో పక్క పాకిస్తాన్ సైన్యం వందల సంఖ్యలో అయితే కనుక రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు.